హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మరి ఒకసారి మీ అంబాపతి మీ అందరికీ స్వాగతం ఉంది. ఈ రోజు తీసుకొచ్చాము చాలా మంచి మంచి కలెక్షన్ బీడ్స్ వర్క్లో. ఇప్పుడు పండగల సీజన్ వస్తుంది, చాలా న్యూ ఇయర్స్ మరి క్రిస్మస్ తర్వాత మ్యారేజ్ ఫెసిలి మ్యారేజ్ ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొత్త కొత్త కలెక్షన్ తీసుకొచ్చాము చూడొచ్చు. బీడ్స్ వర్క్ అందరూ అడుగుతారు, ఇది బీడ్ వర్క్తో ఎంత సూపర్ కలెక్షన్ వచ్చేసింది. డోలా బీడ్ వర్క్స్ కింద చూడొచ్చు, జరీ ప్యూర్ జరీ బార్డర్ ఉంది. ఈ టైప్ చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు కొత్త కొత్త వచ్చేసింది అండి. మీరు కూడా ఒకసారి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఈ టైప్ చాలా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇంకోటి కలెక్షన్ చూడొచ్చు, ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్, బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఇలా వర్క్ వచ్చింది. ఇది ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఉంది, మళ్ళీ చిన్న చిన్న సిరోస్కి వర్క్ కూడా ఉంది. బార్డర్ పళ్ళు కూడా చూడొచ్చు, రిచ్ లుక్. వా, ఎంత సూపర్ కలెక్షన్, మిస్ చేసుకోకండి. తొందరగా కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీ ఆర్డర్ని బుక్ చేయండి. ఈ టైప్ కలెక్షన్ చూడొచ్చు. ఇది బాంధనీలో అలా ఈ టైప్ ఇదిగోండి ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్తో సహా అండ్ ఆల్ ఓవర్ బాడీలో కూడా మంచి డిజైన్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్. కట్ వర్క్ అంటే చాలా ట్రెండింగ్. ఇదిగోండి ఇందులో కూడా సైడ్ త్రీ సైడ్లో ఉంది క్వాలిటీ. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, ఇందులో బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది ఉన్నాయి. డిఫరెంట్ లుక్, చాలా కలెక్షన్. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయి. ఒకసారి నమ్మి చూడండి, కాల్ చేయండి, మెసేజ్ చేయండి అండి. ఇదిగోండి ఈ టైప్ టెస్ట్ కట్ వర్క్, ఇందులో కూడా ఎంబ్రాయిడరింగ్లో కట్ వర్క్ వచ్చింది. ఓకే, ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఈ type fancy party wear saris, only fancy party wear saris అయితే నూట ఎనభై రూపాయల నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలెక్షన్ చూడండి, ఇది కూడా సూపర్ ఉంది అండి. చాలామంది ఎక్కడెక్కడ కొని మోసపోతారు. అంటే చాలా కస్టమర్ పర్చేజ్ చేస్తారు వీడియో కాల్ ద్వారా, పంపి చూపించేది ఒకటే, పంపించేది ఒకటి ఎలా వస్తుంది. కానీ మన దగ్గర ఎలా లేదు, ఫ్రాడ్ ఏం ఫ్రాడ్ అనేది ఏం లేదు. ఏది చూపిస్తా ఇదే పంపిస్తాము మీకు, మీ నమ్మకం కోసం. మళ్ళీ సెలెక్షన్ చేసింది ఐటమ్ మీరు మీకు మళ్ళీ వీడియో కాల్లో చూపిస్తాము. ఈ టైప్ చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. చందేరి కాటన్లో ఈ టైప్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇంకోటి చూ చూపిస్తాము, ఇది ఒక కలెక్షన్ ఉంది. ఈ టైప్ చాలా చాలా రకరకాల కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. సిఓడి ఫెసిలిటీ ఉంది, సిక్స్ మంత్ ఎక్స్చేంజ్ కూడా ఉంది. కాబట్టి రిస్క్ లేకుండా, భయం లేకుండా ఒకసారి మీరు నమ్మి చూడండి. ఒకసారి నా దగ్గర పర్చేజ్ చేయండి, మీరే చెప్తారు ఎంత మంచి ఐటెం పంపించాము, మీకు మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. సరే, ఒకసారి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.